హాయ్ అందరికీ, welcome back to our channel Varun all mix vlogs. ఈ వీడియోలో ఇవన్నీ గోల్డ్ కమ్మలండి, అంటే రియల్ గోల్డ్ ఇవి. అంటే టూ గ్రామ్స్ నుంచి త్రీ గ్రామ్స్ మధ్యలో ఉంటుంది వెయిట్ ఇది. ఈ మోడల్ చూడండి ఎంత బాగుందో అసలు, వైట్ స్టోన్స్ వచ్చి ఇవన్నీ నైన్ వన్ సిక్స్ అండి. ఇది చూడండి అసలు త్రీ లైన్స్ వచ్చి రెడ్ గ్రీన్ వైట్ స్టోన్స్ వచ్చి కింద పర్ల్ డ్రాప్ వచ్చి లుక్ చాలా బాగుంది చూడండి అసలు. నెక్స్ట్ ఇవి వచ్చి స్క్వేర్ షేప్లో పైన కింద రెండు డ్రాపర్స్ అనమాట. ఇవి వెయిట్లెస్ మోడల్లో అండి, ఇవి చాలా బాగున్నాయి గోల్డ్ అయితే. ఇది వచ్చి కెంపు స్టోను, కింద ముత్యం డ్రాపర్ వచ్చింది. చాలా మోడల్స్ అండి ఇవి కూడా బ్లూ స్టోన్స్ వచ్చినాయి, బ్లూ స్టోన్స్ వైట్ స్టోన్స్ తోటి కింద బాల్స్ లాగా. నెక్స్ట్ ఇవన్నీ కూడా గోల్డే అండి. చూడండి ఈ మోడల్ చూడండి ఎట్లా ఉందో అసలు. నెక్స్ట్ ఇక్కడ వచ్చి గ్రీన్ గ్రీన్ స్టోన్ బాల్స్ వచ్చి కెంపు స్టోన్ బాల్ వచ్చి ఈ విధంగా పక్క పక్కన డిజైన్స్. నెక్స్ట్ ఇది ఒక మోడలు. ఇవి సింపుల్గా ఉంటాయని చెప్పేసి ఈ మోడల్స్ చూపిస్తున్నానండి. అంటే ఇప్పుడు వెయిట్ ఎక్కువ ఉన్న గోల్డ్ కొనేదానికి కూడా చాలా కాస్ట్ ఉంది ఇది. మాకు టూ గ్రామ్స్ చూస్తే nearly thirty one thirty two దాకా పడింది చూడండి. ఇవి కూడా సీజెట్స్లోనే. ఇవి కొంచెం వెయిటెడ్, అంటే త్రీ అబోవ్ ఉంటాయి కొన్ని, కొన్ని వచ్చి త్రీ బిలోనే ఉన్నాయి. ఇది స్టడ్ టైప్ అసలు, వైట్ గ్రీన్ స్టోన్ వచ్చి. ఇది లైట్ స్కై బ్లూ స్టోన్ అండి, చాలా వెరైటీగా అనిపించింది ఇది. ఇది ఒక మోడలు. ఇప్పుడు పన్నెండు గ్రాముల ఒక చైన్ చూపిస్తా చూడండి అసలు ఎంత బాగుందంటే అసలు సూపర్ అంటే సూపర్. పిల్లలకైతే చాలా బాగుంటుంది అసలు ఇది. పిల్లలు కానీ మనమైనా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళమే. ఈ విధంగా లక్ష్మీదేవి బొమ్మ వచ్చి ఓవెల్ షేప్లో డ్రాపర్ వచ్చి కింద హ్యాంగ్ అయ్యేటట్టు ఈ విధంగా చైన్ మోడల్ ఈ విధంగా ఉంటుంది. ప్లెయిన్ కొంచెం, డిజైన్ కొంచెం, సీజెడ్ బాల్ మధ్యలో అక్కడక్కడ వచ్చి ఉంటుంది. పెండెంట్ చూడండి అసలు ఎంత బాగుందో. కింద డ్రాపర్స్ కూడా చైన్ డ్రాపరు. ఇది ఓవరాల్. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్.